రాజుగారు.
నాన్నగారు,
ఆ, చెప్పండి.
అది అవని వల్ల రాజు అన్నయ్య ఒకసారి రాజు ఒకసారి మాట్లాడతారు.
ఎవరు?
అదే రాజు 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 అన్న.
ఈ రోజు కానిస్టేబుల్?
కాదు కాదు, మనోడు సార్ మాట్లాడండి.
హలో
హలో
అన్న, ఇల్లు ఏక బియ్యం కొంటున్నారన్న, మాట్లాడితే మేము ఊట నానిబాబు మనుషులు అని చెప్తున్నారన్న.
మనుషులని పార్టీ కార్యకర్తలే అంటే చూడండి, ఇబ్బంది లేకుండా.
చు- ఇబ్బంది అలా అని కాదన్న, ఇప్పుడు కళ్యాణ్ గారు అంత కష్టపడి చేశారు.
అవును.
మేము మొ- మొట్టమొదటిగా అందరికీ చెప్పాం, మా ఏరియాలో కానీ ఈ ఈ నియోజకవర్గంలో కానీ ఎవరు బియ్యం కొనడానికి అర్హులు కాదు, అసలు కొనకండి, అది పేద ప్రజలకి గవర్నమెంట్ ఇస్తున్న రైసు అని చెప్పి వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏమో ట్రోల్ చేస్తున్నారు మా గ్రూపుల్లో, ఊర్లో బియ్యం కొనుక్కొని వెళ్తున్నారు, ఏమనంటే జన సైనికులు అని చెప్తున్నారు అంటున్నారు.
ఆ, అవును. ఆ.
మళ్ళీ ఏమన్నా అంటే ఓటో నానిబాబు బ్యాచ్ మేము, ఓటో నానిబాబు మనుషులు అని చెప్పి వీళ్ళు అంటున్నారు.
అలాగనే ఏం కాదు కానీ అలాగ ఉంటుంది కానీ మామూలుగా కొంచెం ఆ, ఈ ఎప్పటి నుంచో ఉంటున్నారు కదా బెదర, జనాలు బట్టి చేసుకుంటున్నారు వాళ్ళు.
అంటే అలా అని కా- అలా అని కాదన్న, మా మా ఏరియాలో అయితే అసలు కొనలేమన్నా. అది
అదే.
అంటే ఇప్పుడు రాకండి అన్న, మళ్ళీ అస్తమానం అన్ని చేసి ఆయన ఇబ్బంది పడతారు, ఆయనకి బాగోదు,
ఆ, అయితే ఇంకా మళ్ళీ సరే ఇంకా రావద్దని చెప్తాను.
చెప్ చెప్తున్నాం ఇప్పుడు గౌరవంతో ఒకటి రెండు సార్లు చెప్తున్నాం, మీలాంటి వాళ్ళు ఎవరన్నా ఫోన్ చేస్తామని చెప్తున్నాం.
మనకి బాగోదు.
అయినా కూడా వీళ్ళు వినకుండా ఏదైతే డైలీ వచ్చేసి రేషన్ షాప్, ఇగో పక్కనే రేషన్ షాప్ కూడా ఉంది, రేషన్ షాప్ దగ్గరలోకి వచ్చేసి వీళ్ళు కొనేస్తున్నారు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే డైరెక్ట్ షాప్ ఎక్కడైతే ఉందో, రేషన్ షాప్ ఎక్కడైతే ఉందో ఆ పక్కనే ఆ కొనే ఈ లబ్ధిదారులు ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ దగ్గర డైరెక్ట్ వచ్చేసి తీసుకుంటున్నారు.
అవునా? సో చెప్తాను అయితే ఇంకా మొత్తం అన్ని ఏరియాల్లోనే ఉంది. మా యాభై అందరూ అలా చేసేదే కాకపోతే మీలాంటి ఏరియాలో కొంతమంది.
ఈ- ఈ- ఏదో ఒక పని చేసుకోవాలన్న ఇప్పుడు చ- అదే ఏదో ఒక పని చేసుకొని ఇప్పుడు బ్రతకడానికి చాలా పనులు ఉన్నాయి. ఏ వ్యవసాయం అనో లేకపోతే ఏ మన ఈ బిల్డింగ్ వర్క్ లోనే ఏదో ఒకటి ఉంటుంది కదా.
అవునులే, ఉన్నాయి కానీ ఇవన్నీ వైసీపీ గవర్నమెంట్ అలవాటు చేసినవి ఇవి.
అదే అన్న, ఇప్పుడు మన గవర్నమెంట్ వచ్చాకన్నా మారాలనే కదా మన మన ప- తాపత్రయం మొత్తం అంతా.
అవును, అవును. కొంచెం చెప్తానులే మళ్ళీ.
అది ఇంకో చెప్పండి, మళ్ళీ రావద్దని అసలు చెప్పండి.